Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు అనేది మామూలుగా పరిభాషలు చెప్పుకునేటువంటిది. కానీ రాజకీయాల్లో కూడా శాశ్వత మిత్రులు ఉంటారు. పార్టీలకు అతీతంగా మిత్రత్వం వాళ్ళకు ఉంటుంది. అనుబంధం వేరు, మిత్రత్వం వేరు, ఆ స్నేహం వేరు. పార్టీలకు అతీతంగా ఉంటుంది అనేది మాత్రం ఎప్పటికప్పుడు ప్రూవ్ చేస్తూనే ఉన్నారు ఎంపీ బీజేపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే వీళ్ళిద్దరి గురించి చెప్పాలంటే ఒకేసారి ఆల్మోస్ట్ రాజకీయాల్లోకి వచ్చారు, పార్టీలో చేరారు. అండ్ దాని తర్వాత చూసుకుంటే ఇద్దరిది డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్. రియల్ ఎస్టేట్లో రేవంత్ రెడ్డి గారు సక్సెస్ అయితే, ఫార్మాస్యూటికల్స్లో కావచ్చు, యాజ్ అ సైంటిస్ట్ కింద కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఆయన సక్సెస్ అయ్యారు. అలాగే రాజకీయాల్లో కూడా ఏం చేశారు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. సో బీజేపీలోకి వెళ్ళిపోయిన తర్వాత నార్మల్గా చూసుకుంటే తెలంగాణ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని బీజేపీ విమర్శించాలి. అధికారంలో వీళ్ళున్నారు కాబట్టి విమర్శించాలి, రేవంత్ రెడ్డి పనితీరుని తప్పట్టాలి. కానీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మాత్రం రేవంత్ రెడ్డిని బహిరంగంగానే ఎప్పటికప్పుడు పొగుడుతూనే ఉన్నారు. అది బీజేపీ వాళ్ళకి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, కానీ ఇది ఆయన వ్యక్తిగతం, ఆయన వ్యక్తిగతంగా ఆయనకున్నటువంటి స్నేహం, అలాగే రేవంత్ రెడ్డి చేసేటువంటి పనుల మీద ఆయనకున్న నమ్మకం, ఇది చెప్పుకోవడానికి తప్పేం లేదు. ఎందుకంటే నిన్న జరిగినటువంటి అంతర్జాతీయ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవ కార్యక్రమంలో భాగంగా సభావేదిక మీద మాట్లాడుతూ ఆయన ఏమన్నారు ఒకసారి మీరే వినండి.
There's one more icon. ఆయన ఇప్పటివరకు సిగరెట్లే తాగలేదు, డ్రగ్స్ అయితే ఎప్పుడూ తీసుకోలేదు, సిగరెట్లు తాగలేదు. ఆయన వేదిక మధ్యలో ఉన్నారు. For him for him cigarette తాగరు, బియర్ తాగడు, విస్కీలు తాగడు. For him the cool thing is football, soccer. So that's one more icon మీ ముఖ్యమంత్రి గారు.
చూసారుగా ఏం మాట్లాడారు కొండా విశ్వేశ్వరరెడ్డి రేవంత్ రెడ్డి గురించి. సిగరెట్ తాగడు, డ్రగ్స్ తీసుకోడు, మద్యం తాగడు, ఏ అలవాట్లు లేవు. ఆయనకున్న ఒకే ఒక్క వ్యసనం ఒకే ఒక్క వ్యసనం ఫుట్బాల్ ఆడడం. ఆయనకి చాలా హై ఇచ్చేది ఫుట్బాల్ ఆడడం. అంటే రేవంత్ రెడ్డి గారి గురించి చాలా కీలకమైనటువంటి పాయింట్ చెప్పారు. ఆయనకి ఏది బాగా ఇష్టం అంటే ఆయనకి ఫుట్బాల్ ఆడడం అనేది బాగా ఇష్టం. కరెక్టే, గ్రౌండ్లోనూ ఫుట్బాల్ ఆడుతున్నారు, రాజకీయాల్లో కూడా ఫుట్బాల్ ఆడుతూనే ఉన్నారు అనేది బయట జోక్ బాగా వినిపిస్తుంది. ఏదేమైనప్పటికీ వీళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి స్నేహం అంటే ఒక పక్కన బీజేపీ వాళ్ళు కొంతమంది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించినటువంటి దాంట్లో ఇదేమైనా డైలీ సీరియల్ అంటూ మాట్లాడుతున్నారు. రఘునందన్ రావు లాంటి వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఎన్నాళ్ళు తేలుస్తారు ఇంకా ఇది అంటూ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇదే నేపథ్యంలో డ్రగ్స్కి సంబంధించి గతంలో ఏం జరిగింది, అలాగే గతంలో ఎవరెవరిని అదుపులోకి తీసుకున్నారు, విచారణలు ఎలా జరిగేవి, డ్రగ్స్కి గత ప్రభుత్వం ఏం చేసింది మాదక ద్రవ్యాల వినియోగాన్ని నిరోధించడానికి, వీటన్నిటిలో పరిగణన తీసుకుంటే ఖచ్చితంగా దీంట్లో రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత గణనీయమైనటువంటి మార్పు కనిపిస్తోంది అన్నది మాత్రం వాస్తవం అని చెప్పి ఒప్పుకుంటున్నారు. అట్ the same time అభినందిస్తున్నారు. సో ఇదే నేపథ్యంలో అదే వేదిక మీద Revanth Reddy ఎటువంటి వాడు అంటూ ఆయన స్నేహితుడు, సహచరుడైనటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి బీజేపీ పార్టీలో ఉండి కూడా ఎంపీగా చెప్పడం అంటే నిజంగానే ఇక్కడ వీళ్ళిద్దరి స్నేహం అనేది ఇంపార్టెంట్, పార్టీలు కాదు అనేది చాలామంది వాళ్ళ అభిమానులు కూడా చెప్పుకుంటున్నారు. మరి మీరేమంటారు? రేవంత్ రెడ్డి, కొండా విశ్వేశ్వరరెడ్డి వాళ్ళిద్దరి మధ్యలో జరిగినటువంటి దానికి, అలాగే కొండా విశ్వేశ్వరరెడ్డి రేవంత్ రెడ్డిని పొగడ్డాన్ని, ఆయన మళ్ళీ కాంగ్రెస్లోకి వస్తున్నారు అన్న అనుమానం మాత్రం అయితే డెఫినెట్గా పెట్టుకోకూడదు, అది తప్పుడు వార్త అవుతుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.